నమస్తే, welcome to me MLA Hitta ఫట్టా. నేను విజయ్. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరపున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. Andhra Pradesh అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు 175 మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు? గత 5 ఏళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట Swatantra TV మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకువచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఉమ్మడి Kurnool జిల్లాలో అత్యంత కీలక నియోజకవర్గం dhone. ఇక్కడి నుంచి హేమాహేమీ లాంటి నేతలు ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించారు. రాష్ట్ర రాజకీయాలపై తమదైన ముద్ర వేశారు. మరి అలాంటి స్థానం నుంచి వరుసగా రెండుసార్లు గెలుపొందారు ఎమ్మెల్యే buggana rajendranath reddy. మరి ఈ 5 ఏళ్లలో ఆయన పనితీరు ఎలా ఉంది? నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఆసుపత్రులకు తీసుకుపోయే పరిస్థితులు ఇప్పుడు అంత రాష్ట్రమంతా కానీ దేశంలో కానీ పలు చోట్ల ఉన్నప్పటికీ dhone నియోజకవర్గానికి మాత్రం ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి లేకుండా ఎవరైనా వెహికల్ రెంట్కు తీసుకుని రావాలి వెళ్ళాలి అంటే కూడా గతంలో మేము ఆ ఊరికైతే రామనే పరిస్థితి. ఈరోజు యథేచ్ఛగా మరి పెద్ద రోడ్లలో ఆడుకుంటూ పాడుకుంటూ పల్లెల నుంచి వచ్చి పట్టణానికి వచ్చి పనులు చూసుకొని పోయే పరిస్థితి, విద్యకైతేనేమి వైద్యానికైతేనేమి ఇతర పనులకు కూడా చక్కగా తీసుకుంటూ మారుమూల పల్లెలకు కూడా చిన్న కుగ్రామాలకు కూడా రోడ్ల వసతి ఏర్పాటు చేయడం, అదేవిధంగా నియోజకవర్గంలో హైవే లింక్ హైవే ఒకటే నియోజకవర్గంలో మొదలై ఒకటే నియోజకవర్గంలో ఎండ్ కావడం అనేది కూడా మా నియోజకవర్గంలో జరిగిందని గర్వకారణంగా చెప్పొచ్చు. తమరాజపల్లె దగ్గర ఎంటర్ అయ్యి ప్యాపిలిలోకి ఎండ్ కావడం అనేది ఒకటే నియోజకవర్గంలోనే నేషనల్ హైవే అనేది కనెక్టివిటీ రావడం అనేది చాలా గర్వించదగ్గ విషయం.
ఓవైపు బుగ్గన ఎమ్మెల్యే పనులు చేపట్టిన కాంట్రాక్టర్లు తమకు ప్రభుత్వం నుంచి సకాలంలో నిధులు విడుదల కావడం లేదని చెబుతుంటే డోన్లో మాత్రం పరిస్థితి వేరుగా ఉంది. ఎప్పటికప్పుడు బిల్లులు చెల్లించడంతో పనులు నిర్ణీత గడువులోగా పూర్తయ్యాయి.
ఇంతకుముందు చెప్పాలంటే ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినా ఏదన్నా సీరియస్గా ఏదన్నా ఉన్నా కూడా Kurnool ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాల్సి వచ్చేది. అక్కడికి చేరే లోపల చాలామంది అసూలు బాశారు, ప్రాణాలు కోల్పోయినారు. ఇది ఆలోచించి బుగ్గన గారు ప్రత్యేక కృషి చేసి ఆయన పట్టుదలతో 30 పడకల ఆసుపత్రి నుండి 100 పడకల ఆసుపత్రి చేసి 24 రకాల వైద్య సేవలు, ఎటువంటి సీరియస్ ప్రాబ్లం అయినా Kurnool కు గాను హైదరాబాద్కి గాను వెళ్ళాల్సిన పని లేకుండా మన డోన్లోనే పూర్తి వైద్య సేవలు అందించేలా కృషి చేశారు. ఈ 30 పడకల ఆసుపత్రి కాక 2 ప్రైమరీ హాస్పిటల్ కూడా కట్టారు డోన్ టౌన్లో. ఏమన్నా ఫస్ట్ ప్రాథమిక చికిత్స ప్రైమరీ హాస్పిటల్లో అందించి తర్వాత 100 పడకల ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ చాలా చాలా బాగుంది. చాలా ఒక multi speciality hospital type, corporate hospital type కట్టించారు డోన్లో. ఆయనకు dhone ప్రజలు రుణపడి ఉంటారని మీ స్వతంత్ర టీవీ సాక్షిగా నేను చెప్తున్నాను.
డోన్ నియోజకవర్గ ప్రజల తాగునీటి సమస్య మరింత సుందరంగా తీర్చిదిద్దడం వంటి పనులు చేశారు. పర్యాటకంగానూ వాల్మీకి, బెళ్ళుం గుహలను అభివృద్ధి చేశారు.
డోన్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నటువంటి buggana rajendranath గారి యొక్క ఒక ఆనిముత్యంలో ఇప్పుడు మనం ఉన్నటువంటి క్లబ్ హౌస్ కానీ, ఈ ఇండోర్ సెటిల్ స్టేడియం కానీ, ఈ రెండు కూడా ఒక ఆనిముత్యం లాంటి ప్రాజెక్ట్స్ డోన్లో. ఇది దాదాపుగా 2 కోట్ల రూపాయలతో ఇండోర్ సెటిల్ స్టేడియం, 4.5 కోట్ల రూపాయలతో ఈ క్లబ్ హౌస్ని నిర్మించడం జరిగింది. ఇందులో ఒక జిమ్ము, స్పోర్ట్స్ కాంప్లెక్స్ అయినటువంటి టేబుల్ టెన్నిస్, స్నూకరు ఇవన్నీ కూడా పైన ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఒక మంచి పెద్ద చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి నామినల్ కాస్ట్తో, అంటే సాధారణమైన వ్యక్తులు కూడా బర్త్డేలు, మ్యారేజ్ డేస్, చిన్న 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 ఒక 100-150 మందితో ఫంక్షన్ చేసుకోవడానికి అవసరమైనటువంటి ఒక మంచి హాల్ కూడా అందుబాటు ధరలోనే ప్రజలకు ఉపయోగించుకునేదానికి ఉండేటట్లుగా కూడా చేయడం జరిగింది. ఒక 4 సూట్ రూమ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా శాశ్వతమైన పథకాలు, 100 సంవత్సరాలు ప్రజలకి గుర్తుండిపోయే పథకాలు. ఇలాంటివి డిఫరెంట్వి ఒక చిన్న డోన్ పట్టణానికి తీసుకొచ్చిన ఘనత buggana rajendranath reddy సార్ గారికి ఉంటుంది. సదా ఆయనకు డోన్ ప్రజలందరం కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇలా ఒకటి రెండు కాదు, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా అన్నట్లుగా ఆర్థిక మంత్రి తలుచుకుంటే అభివృద్ధికి అడ్డేముంది అన్న విధంగా నియోజకవర్గంలో పనులు చేపట్టారన్న పేరు సంపాదించారు ఎమ్మెల్యే buggana rajendranath reddy.
అభివృద్ధి పరంగా డోన్ నియోజకవర్గం దూసుకు వెళ్ళిందని ప్రజలు చెబుతున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఎమ్మెల్యే బుగ్గన పూర్తి చేయని పనుల సంగతి ఏంటి? ఆయన ప్లస్లు మైనస్ల మాట ఏమిటి? నియోజకవర్గ ప్రజలు ఏమంటున్నారు?
హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిని ఆనుకుని ఉంది డోన్ నియోజకవర్గం. ఇక్కడి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు buggana rajendranath reddy. అయితే నియోజకవర్గంలో హామీ ఇచ్చిన మేరకు 80% పైగా పనులు పూర్తి చేశారన్న పేరు తెచ్చుకున్నారు బుగ్గన.
అయితే ఆయన హయాంలో ఇంకా పూర్తి కాని కొన్ని పనులున్నాయి.
ప్రధానంగా dhone మున్సిపాలిటీని సుందరంగా తీర్చిదిద్దడం, dhone నగరాన్ని ప్యాకెట్ పార్కులు, అదేవిధంగా రోడ్డు డివైడింగ్ కానీ, స్విమ్మింగ్ పూల్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ ముఖ్యంగా మాకు మున్సిపల్ భవనాన్ని పాత భవనానికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది. దాన్ని గతంలో గ్రాంట్ చేసి అక్కడే ఆపి ఉన్నారు. దాన్ని గ్రాంట్ చేసి అధునాతనమైన భవనాన్ని నిర్మించి అసెంబ్లీ స్థాయిలో, అసెంబ్లీ రీతిలో ఈరోజు కౌన్సిల్ మీటింగ్ హాల్ అయితేనేమి, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్స్ అయితేనేమి, అడ్మినిస్ట్రేషన్ సెక్షన్స్ అయితేనేమి, వెప్మా డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లు అన్నిటి కూడా వివిధ వ్యవస్థలకు సపరేట్గా అనుసంధానం చేస్తూ ఈరోజు పోలీసు వారికి అనుసంధానంగా సీసీ కెమెరాల పర్యవేక్షణ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. మా యొక్క కౌన్సిలర్స్ వెయిటింగ్ హాల్స్ అయితేనేమి, లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా తీర్చిదిద్దు అసలు అది ఒక అసెంబ్లీకి వెళ్తున్నంత ఫీల్ ఉంటుంది. ఆ 2 రోజులు మీటింగ్ ఎప్పుడు వస్తుందా అని ప్రతి నెల మేము ఎదురు చూస్తున్నట్టు ఉంది ఒక కౌన్సిలర్గా. అదేవిధంగా పరిపాలనా దక్షతలో మున్సిపాలిటీ అనేది గర్వకారణంగా ప్రతి ఒక్కరూ రాజకీయాల్లోకి రావడానికి ఇంట్రెస్ట్ చూపించే విధంగా అన్నంత స్థాయిలో dhone నగరాన్ని కానీ మున్సిపాలిటీ బిల్డింగ్ని కానీ తీర్చిదిద్దడం జరిగింది.
హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు కాలువ ద్వారా dhone, పత్తికొండ, ఆలూరు నియోజకవర్గ పరిధిలో 77 చెరువులకు నీటిని నింపే కార్యక్రమాన్ని CM Jagan గతేడాది ప్రారంభించారు. గత ప్రభుత్వ హయాంలో 40% పనులు పూర్తి కాగా మిగిలిన 60% పనులను Ycp ప్రభుత్వ హయాంలో పూర్తి చేయలేకపోయారు. వాస్తవానికి హంద్రీనీవా కాలువలో 6 నెలల పాటు నీళ్లు ప్రవహించినా ఒక్క చెరువు కూడా పూర్తి స్థాయిలో నింపలేదు. ఇందుకు కారణం పనులు సకాలంలో పూర్తి కాకపోవడం వల్లేనని అంటున్నారు స్థానికులు.
మరి dhone మండలంలోని 14 చెరువులకు నీళ్లు నింపానని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఈరోజు ఎన్నికల్లో ప్రచారం చేయబోతున్నారు. అయితే మరి ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభానికి వచ్చి మరి ఆ రోజు బటన్ నొక్కి వెళ్ళాడే కానీ మరి ఎక్కడే కానీ ఒక చుక్క నీరు మాత్రం రాలేదు. మొత్తము ఆయన రెండు కాన్స్ట్రక్షన్లకు, ఒక పత్తికొండ ఒక డోను కాన్స్ట్రక్షన్కి వచ్చి 77 చెరువులకు నీళ్లు నింపామని చెప్పి ఈరోజు ఒక స్క్రీన్ల మీద చూపించుకుంటున్నారు. అదైతే కరెక్ట్ కాదు. ఈరోజు మీరు వచ్చి దగ్గర రండి, మేము కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎంగా మేము జీపు జాత పెట్టి ప్రతి చెరువును పరిశీలించాము. అసలు అక్కడ చెరువులే లేవు. dhone మండలంలో 14 చెరువులు ఉన్నాయని చెప్పి మీరు మీ ప్రభుత్వ లెక్కల ప్రకారంగా రాసుకున్నారే తప్ప అక్కడ ఉన్నది మాత్రం 8 చెరువులే ఉన్నాయి. ఆ 8 చెరువుల్లో మాత్రం 3 చెరువులు మాత్రం నీళ్లు నింపారు. మిగతా చెరువులు ఇప్పటివరకు కానీ వర్క్ కన్స్ట్రక్షన్గా జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడ ఏం చేసింది మాత్రం శూన్యం. కాబట్టి ఎన్నికల కోసం మళ్ళొకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజల ముందుకు వస్తే ప్రజల్ని మభ్యపెడుతుంది. ఇది కరెక్ట్ కాదని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కానీ ప్రజలు ఆలోచన చేయాలి. మరి Buggana Rajendranath Reddy గారు కానీ ఆలోచన చేయాలి. మళ్ళీ అరచేతులు మంత్రంగా చూపించి ప్రజల్ని మభ్యపెట్టకుండా నిజంగా నువ్వు ఎక్కడైతే అభివృద్ధి చేశావో అభివృద్ధిని గురించే నువ్వు మాట్లాడలే తప్ప మిగతా దాని గురించి మాట్లాడకూడదని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎంగా అడుగుతున్నాం.
ఇక్కడ.
నియోజకవర్గ ప్రజలు 100కు 60 మార్కులు వేశారు.
dhone నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి నియోజకవర్గంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి పనులు కూడా చేపట్టారు. అయితే అభివృద్ధి సంక్షేమం రెండు ఏ స్థాయిలో నియోజకవర్గాన్ని తీసుకెళ్లాడో అదే స్థాయిలో కూడా నియోజకవర్గంలో Ycp లో మంత్రి పట్ల అసంతృప్తి కనపడుతుంది. ప్రధానంగా తన దగ్గరకు వచ్చే ద్వితీయ శ్రేణి నేతలతో పాటు కార్యకర్తలను కనీసం పలకరింపు కూడా చేయకపోవడంతోనే మంత్రిపై అసమ్మతి వ్యక్తమవుతుంది. 2024 ఎన్నికలలో dhone నియోజకవర్గ ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారా అనేది ఎన్నికల వరకు వేచి చూడక తప్పదు. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, డోను, నంద్యాల జిల్లా.
dhone నుంచి వరుసగా రెండుసార్లు గెలిచిన ఎమ్మెల్యే బుగ్గన మరోసారి Ycp తరపున బరిలోకి దిగుతున్నారు. మరి 2024 ఎన్నికల్లో buggana rajendranath reddy హ్యాట్రిక్ కొడతారా? ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది అన్నది ఉత్కంఠ రేపుతోంది. ఎమ్మెల్యే హిట్టా ఫట్లో ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్. బ్రేక్ తర్వాత విశాఖ ఉత్తరం ఎమ్మెల్యే ప్రోగ్రెస్ రిపోర్ట్ తెలుసుకుందాం.